హాయ్ అండి, ఈరోజు టమాటా రసం పెడుతున్నాను చూడండి. ముందుగా దాకలోని 2 టమాటాలు తీసి ముక్కలు కోసుకుని వేయండి. అందులో కొద్దిగా ఉప్పు వేయండి. ఆ తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోండి. చూడండి, ఇప్పుడు మూత పెట్టేయండి. ఓ 2 మినిట్స్ ఉడకాలండి. చూడండి ఉడికిని. ఇప్పుడు అది పేస్ట్ కింద అయిపోతుందండి. అలా చాలండి, ఇంకా కొద్దిగా పేస్ట్ కింద అవ్వాలి మనకి. అప్పుడు టమాటా రసం మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఏం చేస్తున్నారని అందరూ బాగున్నారా? సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు వాటర్ పోసుకోండి. టమాటాలు ఉడికిపోయినాయండి. చూడండి, మనకి ఎంత రసం కావాలంటే అంత వాటర్ పోసుకోండి. కొద్దిగా పసుపు వేయండి. చూడండి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు మూత పెట్టేయండి. టమాటా రసం బాగా మరగాలి. మరిగితే చాలా బాగుంటుంది. చూడండి మరిగింది. కొంతమంది ముందుగా పోపు వేస్తారండి. పోపు వేసి పెట్టుకుంటారు. దాన్ని మరుగుచారు అంటారు. మనం మరిగిన తర్వాత పోపు వేసుకుంటే బాగుంటుందండి. అదో టేస్ట్ ఉంటుంది, ఇదో టేస్ట్ ఉంటుంది. పోపులు తీసి పక్కన పెట్టుకోండి రెడీగాని. చూడండి రసం మరుగుతుంది. చూసారా, అలా మరగాలండి. అప్పుడు మనకు చాలా బాగుంటుంది టమాటా రసం. మీరు కూడా ఒకసారి పెట్టి చూడండి. నాకు కామెంట్లో పెట్టండి ఎలా ఉందో చూడండి. చూడండి బాగా మరగాలి మనకి, బాగా మరుగుతుంది రసం. అలా మరిగితేనండి మనకి బాగుంటుంది. ఏం చేస్తున్నారండి, అందరూ బాగున్నారా? ఈసారి పోపులు రెడీ చేసుకున్నాం కదా, పక్కన పెట్టుకున్నాం కదా. చారు మరిగిపోయిందండి, సరిపోతుంది. ఇప్పుడు మనం పోపులు తీసుకుందాం. చూడండి ఇంకా మరుగుతుంది చారు. అలా మరగాలండి చారు. చూడండి నేను వేరే గిన్నెలో తీసుకున్నాను. చారు అంటారు, రసం అనొచ్చు, మన ఇష్టం అండి. స్టవ్ మీద కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసింది. ఇప్పుడు పోపులు వేసుకోండి. ముందుగా మనం తీసి పెట్టుకున్నాం కదా పోపులు.
పోపులు వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, కరివేపాకు సిమ్లో పెట్టండి, హైలో పెట్టకండి. సిమ్లో పెట్టి వేయించండి. చూడండి, పోపు వేగుతుంది. అలా వేగాలండి. ఉల్లిపాయ ఎక్కువ వేగకూడదు. చూడండి, ముందుగా తీసుకుందాం మనం రసం గిన్నెలోకి. ఇప్పుడు పోపులు అందులో వేసేయండి. చూడండి, నాకైతే మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. బాయ్ అండి.